నంద్యాల జిల్లాలో పత్తి కొనుగోలు కేంద్రం వద్ద ఉద్రిక్తత. CCI అధికారులను అడ్డుకున్న రైతులు, ప్రజా సంఘాలు తమ పంటను కొనుగోలు చేసేంత వరకు ఆందోళన విరమించబోమని ఆందోళన చేపట్టిన రైతులు, రైతులకు అన్యాయం చేస్తే ఊరుకోమని ఆందోళన చేపట్టిన వామపక్షాలు.
మీరు బుక్ చేసుకోండి చెప్పారు. ఈ జిల్లాలో వర్షం పడింది ప్రధానమంత్రికి తెలుసా? ముఖ్యమంత్రి గారికి తెలుసా? పంట నష్టం జరిగింది తెలుసా? పంట నష్ట పరిహారం ఇవ్వకపోతే, బీమా ఇవ్వకపోతే కొనుగోలు తెచ్చుకోమన్నావు. తెచ్చుకున్న తర్వాత మీరు గ్రామాల్లో మీ సిబ్బంది ఉన్నారు, ఆర్ఎస్కే వాళ్ళు ఉన్నారు, ఎందుకు నాణ్యత పరిశీలించాలా? అక్కడ చూసి ఇక్కడికి తీసుకురావద్దు, నాణ్యత లేని చెప్తే ఇక్కడికి రాం కదా. ఇప్పుడు మా డబ్బులు కట్టేయండి, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, హమాలీ ఛార్జీలు కట్టేయండి, పోతాము. సమాధానం చెప్పాలి, పోవాలి సార్. మేము ఉన్న వాస్తవం చెప్తున్నాము. ఇక్కడికి రండి, రమ్మనండి, మీ జేసీ గారిని రమ్మనండి ఇక్కడికి. మేము పోము. మా స్టేట్ ఇన్ఛార్జి సార్, ఈయన స్టేట్ ఇన్ఛార్జ్, ఆయన స్టేట్ ఇన్ఛార్జ్. ఈయన వెళ్ళిపోతే ఎవరు మాకు సమాధానం చెప్తారు ఇక్కడ? న్యాయమై సార్, రైతుల బాధ అర్థం చేసుకోండి, వాళ్ళకి న్యాయం చేయండి, సమాధానం చెప్పి వెళ్ళిపోండి.
చేతులెత్తి మొక్కుతాం. మా రైతుల ప్రాజెక్ట్ చూడండి సార్, కొంచెంగా చూడండి మా పరిస్థితి.
వాళ్ళు కొనుగోలు చేయించిపోండి. పత్తి కొనుగోలు చేయకుండా మేము ఇక్కడి నుంచి పోము.
పోము, మేము మందు తాగుతాం సార్.
పత్తి కొనుగోలు చేయాలి, మందు కొనుగోలు చేయమని చెప్పండి, పోతాం.
మందు తాగింటే ప్రాణాలు తీసుకుంటాం. ఇంకా 3 రోజులు అయింది సార్ మేము వచ్చి ఈడకి.
ఎంత ఖర్చు
మేము అన్నం తిండి కంటే ఈగలు ఎట్లా కొరుకున్నాయి రాత్రి ఈగలు కొరికి మా పరిస్థితులు చూడండి సార్ కొంచెము. మేము ఆత్మహత్య చేసుకుంటాం.
ఆఫీసర్ మీరే, మీరు సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతే మాకు ఎవరు సమాధానం చెప్పాలా? ఆయనకు హిందీలో తెలుగు రాదు. అయ్యా వద్దు, మాకు జేసీ గారిని పిలవండి, ఇక్కడికే పిలవండి. నేను చెప్తాను జేసీ గారికి, మీరు రాకపోతే లేదు, లేదు, మేము పోయేదే లేదు, లేదు, నువ్వే సమాధానం చెప్పాలి. మన కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా ఉమ్మడి ఆఫీసర్ ఈయనే. నంద్యాల ఒక్కడే కాదు, కర్నూలు జిల్లా.
నేను చెప్పాను. ఇంకా ఆ తర్వాత మీ ఇష్టం. రైతులు మీరు ఇది మీరు అర్థం చేసుకోండి.
CCI మూసేయండి మేడం. మేడం, CCI మూసేసి మేము కొనని చెప్పి చెప్పండి.
రైతులు మీరు అర్థం చేసుకొని
మీరు ఏం మాట్లాడతారు? రైతులు కూడా మాట్లాడతారు.
మీరు చెప్పేది వింటున్నారు కానీ రైతులు చెప్పేది కూడా వినండి.
మేడం.
కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కాదు సార్, అంటే కాదు, మా బాధ వినకుండా ఆమె చెప్పింది అబద్ధం. అది కాదు, మా అభిప్రాయం కూడా వినాలి కదా సార్. రైతుల అభిప్రాయం వినకుండానే నియంతలాగా చెప్తుంటా. రైతుల అభిప్రాయం చెప్పాలి కదా. ఒక మాట రైతుల అభిప్రాయం వినాలా లేదా? రైతుల అభిప్రాయం వినకుండా మా నిర్ణయం ఇదంటే తప్పు అది సార్, ఇది తప్పు. రైతుల అభిప్రాయం వినకుండానే మాట్లాడుతుంది. మీరు విన్నారు కదా, రైతుల అభిప్రాయం వినకుండానే మాట్లాడి తప్పు. మన అభిప్రాయం వినాలా?
కాదు, మిల్లుల పక్షాన మాట్లాడుతుందమ్మా. మిల్లుల పక్షాన మాట్లాడటానికి ఎందుకు పంపించారు?
ఆమె మిల్లుల కోసం ఉందా, రైతుల కోసం ఉందా? మిల్లులకు ఏజెంట్ ఆమె, మిల్లులకు ఏజెంట్ ఆమె, మిల్లులకు ఏజెంట్ ఆమె, మిల్లులకు ఏజెంట్ సార్ ఆమె.
చూసేసి అయిపోతుంది కదా. మిల్లుల పక్షాన మాట్లాడితే
మిల్లుల కోసం మాట్లాడుతుందా, రైతుల కోసం మాట్లాడుతుందా?
మిల్లులకు ఏజెంట్ ఉందామా?
మీరంతా మీ రక్షణ, రైతులకే రక్షణ ఉండాలి.
మీ మిల్లుల కోసం ఉందా, రైతుల కోసం ఉందా?
రైతులకే ఉండాలి. రైతులకే రైతులకు ప్రభుత్వం బాధ్యత, వాళ్ళు చేయాల్సిన బాధ్యత వాళ్ళది.
ఆమె రైతుల బాధ ఒక్క మాట కూడా వినలేదు. రైతులతో మాట్లాడకుండానే మాట్లాడడం ఏంది సార్? రైతుల బాధ వినమనండి ముందు. రైతుల బాధ వినకుండానే ఆమె చెప్పింది. నేను నియంతను, మీరు వినాలంటే ఎటు వింటారు
ఎంతో అందరి కొరకు ఉండేది.
అదే రైతు దగ్గర పత్తి కొనుక్కొని మళ్ళీ ఈడే వేసుకొని డబ్బులు ఇచ్చినారు మన
చెప్పండి. రైతుల అభిప్రాయం వినాలి, బయటికి రావాలి.
మేము సావాలనా తెచ్చుకొని
అంటే వాళ్ళకి గిట్టుబాటు లేదు, రైతులకు డబ్బులు
రైతుల అభిప్రాయం మేము వినము, మీ మాట వింటామంటే ఎట్లా చెప్పండి?
చెప్పింది
వాళ్ళ మాట వినాలి కదా ఒక మాట. ఎవడు రమ్మన్నాడు?
ఏ విధమైన చూపించాలి.
ఎందుకు పంపించావు వీడికి?
బాధ్యత వాళ్ళది, చూడాల్సిన బాధ్యత వాళ్ళది.
మీరు కొననప్పుడు ఎందుకు పిలిచినా వీడికి? కొద్దిగా సార్, మీరు కొనలేనప్పుడు వీడికి ఎందుకు రామని చెప్పారు? మాకు సమాధానం చెప్పమనండి మేడండి. సమాధానం చెప్పిన తర్వాత వెళ్ళిపోతాం. మీరు కొనలేనప్పుడు ఎందుకు రమ్మన్నారు? మేము మిమ్మల్ని ఇంటికాడికి వచ్చి అడగలేదు కదా. మీరే స్లాట్ బుక్ చేసుకోమని చెప్పారు. మీ ప్రధానమంత్రి అయ్యా అందరికి కొంటాము, మీరు బుక్ చేసుకోండి అని చెప్పారు. ఈ జిల్లాలో వర్షం పడింది ప్రధానమంత్రికి తెలుసా? ముఖ్యమంత్రి గారికి తెలుసా? పంట నష్టం జరిగింది తెలుసా? పంట నష్ట పరిహారం ఇవ్వకపోతే, బీమా ఇవ్వకపోతే కొనుగోలుకు తెచ్చుకోమన్నావు. తెచ్చుకున్న తర్వాత మీరు గ్రామాల్లో మీ సిబ్బంది ఉన్నారు, ఆర్ఎస్కే వాళ్ళు ఉన్నారు, ఎందుకు నాణ్యత పరిశీలించాలా? అక్కడ సూచి ఇక్కడికి తీసుకురావద్దు, నాణ్యత లేని చెప్తే ఇక్కడికి రాం కదా. ఇప్పుడు మా డబ్బులు కట్టేయండి, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, హమాలి ఛార్జీలు కట్టేయండి, ఇంటికి పోతాము. అవి కట్టేయమనండి. అవి కట్టియకుండానే, రైతులు మాట్లాడకుండానే, రైతుల బాధ వినకుండానే మీరు మిల్లులకు అమ్ముకోండి అంటే మిల్లులకు మీరు ఏమన్నా అమ్ముడు పోయారా? మాకు అది అనుమానం కలుగుతుంది రైతులకు అందరికీ. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి CCI అధికారులు మిల్లుల వైపు ఉంటారా, రైతుల వైపు ఉంటారా, ప్రభుత్వ అధికారులా లేకపోతే మిల్లులకు ఏజెంట్లా స్పష్టం చేయమని మేము అడుగుతున్నాం. ఆమె సమాధానం చెప్పిన తర్వాతనే రైతులు మాట్లాడతారు.
ప్రతి ఒక్క జిల్లాలో కూడా కొంటున్నారు కదా, ఈ నంద్యాల జిల్లాలో ఒకటే ఉంది ఇది.
అసలు ఆమె ఏమి రైతుల బాధ వినకుండా నా నిర్ణయం ఇది, మీరు అమలు చేయండి అంటే ఎట్టా?
ఏ జిల్లా కూడా ఇంకా ఏ జిల్లా కూడా రాలే ఇంకా.
రమ్మనండి సార్, ఆమె రాకపోతే మేమే లోపల కూర్చుంటాము.
అదే రైతు దగ్గర కొనుక్కొని వీళ్ళే అమ్ముకున్నారు కదా.
మీరు మాట్లాడండి.
పత్తి అమ్ముకొని రైతు.
షరతులు లేకుండా రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని, ఎలాంటి షరతులు లేకుండా రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని, ఎలాంటి షరతులు లేకుండా రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని, ఎలాంటి షరతులు లేకుండా రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని. రైతుల పట్ల CCI అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల CCI అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల CCI అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల CCI అధికారుల నిర్లక్ష్య వైఖరి.
లేకుండా రైతుల దగ్గర పత్తిని కొనుగోలు చేయాలి. ఎటువంటి షరతు లేకుండా రైతుల దగ్గర పత్తిని కొనుగోలు చేయాలి. ఎటువంటి షరతు లేకుండా రైతుల దగ్గర పత్తిని కొనుగోలు చేయాలి. CCI, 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 CCI.
మీరు అక్కడ
మీడియా చెప్పండి.
సాయి లోగల్ది.
సాయి లోగల్ది.
పోనీయద్దు, పోనీయద్దు. సార్, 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 ఆయన వెళ్ళిపోతే మేము ఎవరిని అడగాల? మీరే బాధ్యత అయితే చూడండి సార్. ఆయన వెళ్ళిపోతే మీరే పోలీసులే బాధ్యత.